హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా తప్పనిసరిగా షేర్ చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో రెండవ ఛ అయినటువంటి ఒత్తు ఛ గుణంతం గురించి నేర్చుకుందాం. సరేనా? శ్రద్ధగా విని నాతో పాటుగా చదివి నేర్చుకోండి. ఛ, ఛాకు దీర్ఘమిస్తే ఛ, ఛాకు గుడిస్తే ఛి, ఛాకు గుడి దీర్ఘమిస్తే ఛీ, ఛాకు కొమ్మిస్తే ఛు, ఛాకు కొమ్ము దీర్ఘమిస్తే ఛూ, ఛాకు రుత్వమిస్తే ఛు, ఛాకు రుత్వ దీర్ఘమిస్తే ఛ్రూ, ఛాకు యత్వమిస్తే ఛే, ఛాకు యత్వ దీర్ఘమిస్తే ఛే, ఛాకు ఐత్వమిస్తే ఛై, ఛాకు వత్వమిస్తే ఛో, ఛాకు వత్వ దీర్ఘమిస్తే ఛో, ఛాకు ఔత్వమిస్తే ఛౌ, ఛాకు సున్నా ఇస్తే ఛం, ఛాకు విసర్గ ఇస్తే ఛహ. విన్నారు కదా పిల్లలు, అర్థమైంది కదా? మీకోసం మరొకసారి చెప్తున్నాను, మళ్ళా జాగ్రత్తగా చూసి శ్రద్ధగా విని చెప్పండి నాతో పాటుగా. ఛ, ఛాకు దీర్ఘమిస్తే ఛ, ఛాకు గుడిస్తే ఛి, ఛాకు గుడి దీర్ఘమిస్తే ఛీ, ఛాకు కొమ్ము ఇస్తే ఛు, ఛాకు కొమ్ము దీర్ఘమిస్తే ఛూ, ఛాకు రుత్వమిస్తే ఛృ, ఛాకు రుత్వ దీర్ఘమిస్తే ఛ్రూ, ఛాకు యత్వమిస్తే ఛే, ఛాకు యత్వ దీర్ఘమిస్తే ఛే, ఛాకు ఐత్వమిస్తే ఛై, ఛాకు వత్వమిస్తే ఛో, ఛాకు వత్వ దీర్ఘమిస్తే ఛో, ఛాకు ఔత్వమిస్తే ఛౌ, ఛాకు సున్నా ఇస్తే ఛం, ఛాకు విసర్గ ఇస్తే ఛహ. అర్థమైంది కదా పిల్లలు? రోజు ఇలా సాధన చేస్తారు కదా. ఇలా రోజు సాధన చేసినట్లయితే ఛాగుణింతం అనేది చక్కగా చదవడం వస్తుంది. సరేనా? అందరికీ ధన్యవాదములు.